tenali చెంచుపేటలోని వ్యవసాయ మార్కెట్‌యార్డు చైర్మన్గా పట్టణానికి చెందిన తోట దుర్గాప్రసాద్ నియమితులయ్యారు. ఆయన జనసేన పార్టీకి చెందిన యువనేత, స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ అనునీయుడు. రాష్ట్రంలో మిగిలిపోయిన వ్యవసాయ మార్కెట్‌యార్డు కమిటీ చైర్మన్ పదవుల్ని రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. కొన్ని నెలల క్రితం 80కి పైగా మార్కెట్ యార్డులకు చైర్మన్లను నియమించింది. మళ్లీ ఇప్పుడు మిగిలిన 18 మార్కెట్ యార్డులకు చైర్మన్లను నియమిస్తూ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. వీటిలో 2 మార్కెట్ యార్డ్ పదవులు కూటమి పార్టీలో ఒకటైన జనసేన పార్టీకి దక్కాయి. tenali యార్డ్ చైర్మన్గా పట్టణానికి చెందిన బీసీ యాదవ వర్గీయుడైన తోట దుర్గాప్రసాద్ నియమితులయ్యారు. పట్టణ నాజర్పేటకు చెందిన దుర్గాప్రసాద్ రైతు కుటుంబానికి చెందిన వారు. వ్యవసాయం చేస్తూనే ఫ్లెక్సీ ప్రింటింగ్ వృత్తిలో కొనసాగుతున్నారు. జనసేన పీఏసీ చైర్మన్, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అనుచరుడు. మనోహర్ కాంగ్రెస్ పార్టీలో tenali నుండి ఎమ్మెల్యేగా ఎన్నికైన సమయం నుండి ఆయన వెంట నడుస్తున్నారు. తన సేవల్ని గుర్తించి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎంపిక చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. tenali ప్రాంత రైతుల అభ్యున్నతికి కృషి చేస్తామని తెలిపారు.